ఆంధ్రప్రదేశ్లో రానున్న ఎన్నికలలో tdp jenasena ఉమ్మడిగా పోటీకి దిగుతుండడం అందరికీ తెలుసు. అయితే ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనేది ఇప్పటికీ ఒక పక్కాన తేలకపోవడంతో రాష్ట్రంలో ఆశావాహుల తీరు మరింత వేడెక్కింది.
కాకపోతే అన్నమయ్య జిల్లా మదనపల్లిలో కూడా tdp తరపున చాలా మంది టికెట్ ఆశిస్తున్నప్పటికీ నేడు మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ టౌన్ బ్యాంక్ చైర్మన్ విద్యాసాగర్ చేసిన వ్యాఖ్యలు పార్టీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. తాము ప్రత్యేకంగా నియోజకవర్గంలో సర్వే చేయిస్తే షాజహాన్ బాషాకే 90% ప్రజలు మొగ్గు చూపుతున్నారని చెప్పారు. అయితే పార్టీ అధిష్టానం ఇంతవరకు ఏ నిర్ణయం తీసుకోకపోయినా ఒక్క వర్గం కోసం ఒక్కో నాయకుణ్ణి అందలమెక్కిస్తున్నారు. తద్వారా tdp క్యాడర్ అయోమయంలో పడింది.
నియోజకవర్గ ప్రజలు వినాలి. ఎందుకంటే మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గం పరిపాలించి రూలింగ్ పార్టీలో ఉండి ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పర్సనల్ వర్క్స్ అయితేమి, గవర్నమెంట్ ఏది ఇచ్చినది అవైతేనేమి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి పీరియడ్ ముగ్గురు ముఖ్యమంత్రుల పర్మిషన్తో 5 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గం అభివృద్ధి చేసి ప్రతి వ్యక్తికి పర్సనల్ బెనిఫిట్ చేసిన వ్యక్తి, లబ్ధి పొందేట్టుగా ఒక రిక్వెస్ట్గా ఈ నియోజకవర్గానికి అన్న అయితే అన్న, తమ్ముడు అయితే తమ్ముడు, తండ్రి అయితే తండ్రే, ఆడపడుచులకు అందరికీ కూడా అందుబాటులో ఆదరణగా ఉండి పనిచేసిన వ్యక్తి షాజహాన్ బాషా గారు. ఆ రోజు మా పార్టీలో లేరు, తెలుగుదేశం పార్టీలో లేరు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. పార్టీలు ఇంతకు ముందు పత్రికా విలేకరులో చెప్పినాను, కులాలు, మతాలు, వర్గాలను చూడకుండా పనిచేసిన వ్యక్తి మన నాయకుడు షాజహాన్ బాషా గారు. అయితే ఒకటి గమనించాలా, నేను తెలుగుదేశం పార్టీ హైకమాండ్కు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, jenasena అలయన్స్ మా అన్న పవన్ కళ్యాణ్ గారికి, ఈ రాజంపేట నియోజకవర్గంలో జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి మీ ద్వారా వాళ్లకు నా విన్నపము, రిక్వెస్ట్, ఈ నియోజకవర్గ వర్గాన్ని కాపాడవలసిన బాధ్యత వాళ్ళకుంది అంటున్నాను. ఎందుకైతే మేం పర్సనల్గా ఈ నియోజకవర్గంలో మా మనుషులు కూడా సర్వే చేసినారు.
ఈ సర్వేలు ఎవరికీ తెలియదు. ఎవరినన్నా అడగచ్చు ఈ నియోజకవర్గంలో. ఈ నుంచి బెంగళూరు బస్ స్టాండ్లకు పోనా, చిత్తూరు బస్ స్టాండ్ నుంచి రాగిమాని వరకు, ఇట్లా బెంగళూరు రోడ్ల నుంచి నచ్చిప్పిలి వరకు, Tirupati road within the town limits, Ramasamudram Nimmalapalli టౌన్లో ఎక్కడ పోయినా 10 మందిని విచారిస్తే 6 మంది 7 మంది షాజహాన్ పేరు చెప్పడం లేదు. 10 మందికి 8 నుంచి 9 మంది ఈ నియోజకవర్గాన్ని కాపాడే నాయకుడు షాజహాన్ బాషా. ఇది ప్రజలను మభ్య పెట్టేదానికి కాదు, మా స్వలాభాల కోసం కాదు. తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గం నుంచి విజయ్ డంకా మోగించి ఒక్క ఎమ్మెల్యేని మా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి ఒకరిని అప్పచెప్పల్లా, మెజార్టీ పెరగల్లా అనే ఉద్దేశంతో జరుగుతూ ఉంది. మీరు పత్రికా విలేకరులు ఉన్నారు, మీకు కూడా కుటుంబాలు 20 మంది వచ్చినారు. మీరు, నేను యా ఆఫీసులో కూడా చూడలా, 20 మంది పత్రికా విలేకరులు ఇక్కడికి వచ్చి ఒక సమావేశాన్ని ఇంత అద్భుతంగా మీరు ఈ మైకులు చూస్తానే తెలుస్తారు, ఈ టేబుల్ మీద ఉండే మైకులు చూస్తానే తెలుస్తుంది. ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ఎందుకు వచ్చినారంటే ఒక మంచి వ్యక్తి, మీకు కుటుంబాలు ఉన్నాయి, భార్య బిడ్డలు ఉండారు, ఇంకోటి ఉండారు. ఈ ప్రభుత్వంలో నేను విన్నాను, ఈ 5 సంవత్సరాల్లో మీకు ఒక జాగా ఇచ్చిన పాపాన పోలా వైఎస్ఆర్ ప్రభుత్వం. మీకు మీరు ఒక మంచి చేసినా చెడ్డ చేసినా ఒక పేపర్ మూలంగానో టీవీ మూలంగా తెలిపే వాళ్లకు మీకే లబ్ధి చేయలేదంటే ఈ ప్రజలకు, ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్ ప్రభుత్వం ఏంది చేస్తుందండి? కాబట్టి ఇలాంటి నాయకుడు నా ఒక్కని పర్సనల్ అభిప్రాయం కాదు, షాజహాన్ బాషా గురించి చెప్తా ఉంది, ఈ నియోజకవర్గం అంతా చెప్తా ఉంది. దయచేసి ఈ నాయకులందరూ గుర్తించి ఈయన అభ్యర్థిత్వాన్ని గుర్తించి టికెట్ రావాలని మా అందరి కోరిక ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అయితే ఈ మధ్యలో ఒకటి జరిగింది హార్స్లీ హిల్స్లో. ఏపీ ఆంధ్రప్రదేశ్లో మనకున్న హార్స్లీ హిల్స్ అంటే మన రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రం కానీ మన ఇప్పుడుండే రాష్ట్రానికి సమ్మర్కి ఎండ వేసవి కాలములో విడిది గవర్నర్కి వచ్చి ఆంధ్రప్రదేశ్ హార్స్లీ హిల్స్. అక్కడ ప్రైవేట్ వ్యక్తులకు ఎవ్వరికి స్థలం ఇవ్వకూడదు. ఏపీ టూరిజం ఉంది, ఉండిండి. ఈ హార్స్లీ హిల్స్ అనేది ఇది గవర్నమెంట్ పరిధిలో ఉంది. దీని మీద ప్రైవేట్ వ్యక్తులు జాగాలు అనుభవించేదానికి ఏమీ లేదు. ఈ మధ్యలో ఎంపీలో, మంత్రులు, ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ వాళ్ళు 2 ఎకరాలు ఒక దాదాపుగా 30 నుంచి 40 కోట్లు విలువ చేసే 2 ఎకరాల భూమిని ఏపీ టూరిజంలో ఉండే భూమిని ఆ టూరిజం డైరెక్టర్కు దానదత్తం చేశారంటే మీ సొత్తు కాదు, మీ అబ్బ సొత్తు కాదు ఇది. ప్రభుత్వం 2 మాసాల్లో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం వస్తుంది, తిరిగి ఆ జీవోలన్నీ క్యాన్సిల్ చేస్తాయి. ఇది జరిగి తీరుతుంది. కాబట్టి తాత్కాలికం వీళ్ళు ఏమి చేసినా మా శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు చెప్పినారు జీవోలు ఇంతకుముందు గుర్తులేదండి. బీటీ కాలేజీకి ఒక జీవో, ఆర్సీఎస్లో ఒక జీవో, ఇంకో చోట ఒక జీవోలు చేస్తున్నావు. మీది ఇంటికి పోయే సమయం అయింది. జీవో ఎంతసేపు వల్ల మీరు చెప్తే గవర్నమెంట్లో ఇస్తూ ఉన్నారు. ఆ జీవోలు ఇష్యూ చేసి మభ్య పెట్టి ఓట్లు లబ్ధి పొందుదామనే ఉద్దేశం తప్ప వేరే విధంగా లేదు. ఇంకో విషయం చెప్తున్నాను, వాలంటీర్లు గుర్తు పెట్టుకోవాలా. వైఎస్ఆర్ పార్టీలో వాలంటీర్లు ఎవరు వచ్చినారు? మీరు వాలంటీర్లకు రాజశేఖర్ రెడ్డో ఇక్కడ ఉన్న ఎంపీనో ఎమ్మెల్యేలో జీతం ఇవ్వాల. ప్రభుత్వ సొమ్ము 5,000 రూపాయలు చేస్తే 5,000 10,000 మీకు ఇస్తా ఉండే జీతము ప్రభుత్వం డబ్బులు, ప్రజల డబ్బులు జీతం తీసుకుంటా ఉండేది.